నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్.
ఘనంగా బీఆర్ఎస్ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు. మెదక్ జిల్లా మాసాయిపేట మండల కేంద్రంలో బీఆర్ఎస్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. బీఆర్ఎస్ 25వ వార్షికోత్సవం సందర్భంగా స్థానిక కూడలి వద్ద మరియు ఎన్హెచ్ 44 పక్కన బీఆర్ఎస్ జెండా ఆవిష్కరించారు. 14 సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ ఆకాంక్ష సాధించిన నాయకుడు కేసీఆర్ అని, కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందిందన్నారు. ఈ రోజు వరంగల్లో జరగనున్న రజతోత్సవ సభ విజయవంతం చేస్తామని తెలిపారు.
జై తెలంగాణ, తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, ఉద్యమాల పార్టీలో లక్ష్మణ్ గారి నాయకత్వం. జై బీఆర్ఎస్, జై మాసాయిపేట, జై మాసాయిపేట, జై మాసాయిపేట, జై తెలంగాణ,
హరీష్ రావు గారి నాయకత్వం, జై తెలంగాణ, జై బీఆర్ఎస్.
జై తెలంగాణ, జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
తెలంగాణ రాష్ట్రం మొత్తం ప్రతి గ్రామాలలో, మండలాల్లో, జిల్లాలలో, రాష్ట్రంలో కూడా 25 సంవత్సరాల రజతోత్సవం జరుపుకుంటున్నారు చాలా ఆనందంగా. దాంట్లో భాగంగా ఈరోజు మాసాయిపేట నూతన మండలంలో పార్టీ గ్రామాధ్యక్షుడు దుంపల శ్రీనివాస్ ద్వారా మొట్టమొదటి జెండా ఎగరవేయడం జరిగింది. చాలా సంతోషం. ఉద్యమ నాయకుడు, మొదటి నుంచి ఉద్యమంలో ఉన్నాడు, ఉద్యమంలో నాయకుడు ఎగరవేయడం జరిగింది. ప్రజలలో కూడా చాలా కేసీఆర్ పైన అభిమానం ఇంకా పెరిగింది. ఎందుకంటే ఆయన చేసిన పనులను కానీ తెలంగాణకు ఒక దిక్సూచిలాగా పనిచేసిండు. కాబట్టి రజతోత్సవ సభ కరీంనగర్ దగ్గర ఎల్కతుర్తిలో జరుగుతున్న పెద్ద ప్రాంగణంలో వాళ్ళు అనుకున్న దానికంటే మనం అనుకున్న స్వచ్ఛందంగా లక్షలాది మంది తరలి వెళ్తూ ఉన్నారు. చాలా సంతోషం. ఎందుకంటే ఉద్యమ నాయకుడు, తెలంగాణ తెచ్చిన మహానాయకుడు కాబట్టి వారికి అందరూ మద్దతుగా ఉండాలని చెప్పి స్వచ్ఛందంగా మాసాయిపేట నుంచి కూడా, మన మాసాయిపేట మండలం నుంచి కూడా 13 గ్రామాల నుంచి పెద్ద ఎత్తున ఆ సభకు వెళ్తూ ఉన్నాం. చాలా సంతోషం. కాబట్టి అందరం నా కార్యకర్తలం అందరం ఐకమత్యంతో నుండి ఏదైనా ముందు ముందు జరగబోయేటి స్థానిక సంస్థలు కానీ ఇంకేవైనా సరే మన ఉనికిని మనం కాపాడుకుందాం, మన ఇదే ఐకమత్యంతో ఉందాం. ఎందుకంటే పోరాడి తెచ్చుకున్న తెలంగాణ 25 సంవత్సరాలు టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్గా మార్పు చెందినా కానీ మనము ఎక్కడ మనం పోలేదు. అదే దీక్షతోని అదే ధైర్యంతో ఇందులోనే ఉండి తప్పకుండా మళ్ళా టీఆర్ఎస్ పార్టీ వచ్చే 3 సంవత్సరాల తర్వాత తప్పకుండా మన ప్రభుత్వం ఏర్పడుతుంది. ఎందుకంటే ఆ సూచనలు ఇప్పటికే కలుస్తున్నాయి, ఇప్పటికే తెలుస్తూ ఉన్నది. కాబట్టి దానికి ఏం లేదు, అందరు కార్యకర్తలు కూడా ఎక్కడ ఇబ్బంది పడేది లేదు. అందరం మేము మీకు అందరికీ తోడుగా ఉంటాం. ఒకవేళ వేరే పార్టీ వాళ్ళు ఏదైనా కవ్వింపు చర్యలు చేసినా కానీ మన ఓపికతోని మనం వాళ్ళను సమర్థంగా ఎదుర్కోవాలి. ఎందుకంటే ఉద్యమం చేసిన దాంట్లో ఓపిక ఎక్కువ ఉంటుంది మన దగ్గర. కాబట్టి దాన్ని ఓపికతోని మనము ఎదుర్కొని ప్రభుత్వం వచ్చేటట్టు, ఆ ప్రభుత్వం వచ్చిందంటే మళ్ళా మన రాజ్యం ఉంటుంది. కాబట్టి ఎవరిని ఏమనుకున్నా మనం తెలంగాణ అభివృద్ధి దిశలో మనం ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలుసు. ఈ సమావేశానికి మొట్టమొదటి జెండా కార్యక్రమానికి వచ్చినటువంటి
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.